క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. దేవుని జ్ఞానంలో ఎదగండి. రెండో పేతురు పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో, తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వారిని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటికీ మనకు దయచేయుచున్నందున మన జీవితాల్లో దేవుని జ్ఞానం యొక్క ప్రయోజనము చాలా గంభీరమైనది. అపోస్తలుడైన పౌలు ఆత్మ ద్వారా కొలస్సీయుల విశ్వాసులను హృదయపూర్వకంగా ప్రార్థించాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో, ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారినై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభునందు సంతోషపెట్టినట్లు నడుచుకొనవలనని, అంటే ప్రతి మంచి పనిలో మనము ఫలవంతం కావాలని తెలుసుకోవడం కూడా ఒక అద్భుతమే. మన జీవితం చాలా గొప్పగా ఉండడం ద్వారా మన జీవితాల పట్ల దేవుని ఉద్దేశాన్ని వెల్లడిపరిచినట్లు మరియు ఆయన మన శ్రేయస్సును కోరుకుంటాడు. అపోస్తలుడైన పౌలు గారి వలె ప్రార్థన చేయాలి, దేవుని జ్ఞానాన్ని పెంచుకోవాలి. మన జీవితాలలో దేవుని జ్ఞానాన్ని పెంచుకోవడం, జ్ఞానంతో పాటు వచ్చే అన్ని శుభకార్యాలను ఆస్వాదించటం సాధ్యమవుతుంది. ముఖ్యంగా దయ మరియు సత్యం అనేవి దేవుని జ్ఞానం ద్వారా మనకు అనుగ్రహించబడతాయని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు మనకు వెల్లడిపరుస్తుంది. అయితే చాలామందికి దేవుని జ్ఞానాన్ని పెంచుకోవాలనే కోరికలో బైబిల్ అధ్యయనం చేయడంలో, దేవుని వాక్యంతో సమయాన్ని గడపడంలో వెనుకంజ వేస్తుంటారు. సోమరులుగా మారుటకు అవకాశాన్ని కల్పించుకుంటారు. దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయాలనే కోరిక పరలోకం నుండి మనకు సహజంగా పనిచేయదు, కానీ అది కోరికతో కూడిన మనస్సును తీసుకువస్తుంది. మన పని, వ్యాపారము మరియు కెరీర్తో చాలా సమయాన్ని గడిపేయకండి. ఉత్పాదకతతోనే ఉండిపోకండి. ఇకపై దేవుని కోసం కొంత సమయాన్ని కేటాయించండి. క్రైస్తవుని జీవితం నిరంతరం పెరుగుతున్న మహిమతో కూడుకున్నది. మన జీవితాలలో చాలా విషయాలు ఉన్నాయి. అవి ప్రార్థన ద్వారా మాత్రమే కాకుండా దేవుని వాక్య జ్ఞానం ద్వారా మాత్రమే అనుగ్రహింపబడతాయి, మనలను వృద్ధిలోకి తీసుకువస్తాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో మనకు అవసరమైన అంశాలే ప్రస్తావించడమే కాదు, మనము దేవునితో గడిపినప్పుడు ఆయన దయ అధికమవుతుంది. ఈ రోజు నుండే దేవునితో సమయాన్ని గడుపుదాం, దేవుని దయను పొందుకుందాం. ఆమేన్.